పేరు హెచ్ అక్కులప్ప. పోలీస్ సిబ్బందికి, పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మేము గత ఇరవై రోజుల ముందే ఈ నెల పదహైదో తారీఖున పొలికేక అనే పేరుతో అఖిలపక్ష కమిటీ వేసుకుని మరి ఆ రోజు ఎవరెవరు ఏమేమి వర్క్ చేయాలని చెప్పే దాని మీద నేను, దాసన్న గారు, ఎల్లన్న గారు, హరి గారు, మరి శ్రీనివాసులు గారు, మరి అన్ని సంఘాలలో కలుసుకొని వర్క్ డివైడ్ చేసుకొని ఇరవై రోజులుగా ప్రతి గ్రామము ప్రతి గ్రామంలో కరపత్రాలు రిలీజ్ చేస్తూ మరి ఎస్సీ ఎస్టీ కాలనీలోకి వెళ్ళి కాలనీలో సమస్యలు అడుగు అడుక్కుంటూ తెలుసుకుంటూ ఆర్డిటి సంస్థ లేకపోతే మన జీవితాలే లేవని చెప్పనేసి ఒక సంకల్పంతోనే మంచి మనసుతో మనకి ఏ ప్రభుత్వాలు చేయకుండా మనకి ఆర్డిటి సంస్థ మనకి చేసింది, రెన్యువల్ ఆపింది. ఆ రెన్యువల్ చేసే విధంగా కేంద్ర గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని చెప్పనేసి మేము పొలికేక పెట్టాము. దానికి పదివేలు అనుకుంటే ఇరవై వేల మంది పైమాటిగా వచ్చారు. కాబట్టి ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా మేము ఆ రోజు చెప్పాం, ఏ రోజు అయితే మేము కమిటీ చేసుకున్నామో ఆ రోజు చెప్పాం, ఏ రాజకీయ పార్టీలు రావద్దండి, ఒక దళితులుగా రాండి అని చెప్పని చెప్పాం. మేము నిజంగా మేము గమనిస్తున్నాం. మేము ఇప్పుడుండే అధికార అప్పుడుండే వైఎస్ఆర్ గవర్నమెంటు రెండు వేల ఇరవై మూడులో ఎఫ్సీఆర్ని రెన్యువల్ రెన్యువల్ కాకుండా అడ్డుకుంటే ఆ రోజు స్టాప్ చేసింది. ఆ రోజు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఇదే ఈ దళిత వైఎస్ఆర్ పార్టీలో దళితులంతా ఏం చేస్తారు, ఎమ్మెల్యేలు ఎంపీలంతా? మరి ఈరోజు మేము అడుగుతున్నాం, మేము మిమ్మల్ని మేము అసలు రమ్మని చెప్పి మేము ఈ యొక్క రాజకీయ మా పొలికేక ప్రోగ్రామ్కి మేము రమ్మని చెప్పి మేము ఎవరిని ఆహ్వానించలే. వచ్చినా సరే దళితులుగా వచ్చి మీరు సహకరించాలి, కానీ ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం మాకు దారుణం. కాబట్టి ఇటువంటి వాళ్ళని మానుకోవాలని చెప్పని తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్.